హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు బియ్యంపిండి కారాలు చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఒక్కసారి ఈ కొలతలతో ట్రై చేయండి, మీకు అందరికి కూడా డెఫినెట్గా నచ్చుతాయి. అంతేకాదండి, ఈ మెజర్స్తో మనము ఎంత క్వాంటిటీ అయినా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో దీనికోసం ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకోవాలి. మనము మెజర్ ఏది తీసుకున్నా ఒకటి తీసుకోవాలండి. నేను ఇక్కడ గ్లాస్ మెజర్ తీసుకుంటున్నాను కాబట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మినపగుళ్ళను మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మాడకూడదండి. చూడండి, ఇలాగా కలర్ మారితే చాలు. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో మనము మినపగుళ్ళు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల రైస్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం వాడుతున్నాను. రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయండి ఈ కారాలకి. ఇక్కడ బియ్యము నాలుగు గ్లాసులు తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసుల బియ్యానికి మనం ఒక గ్లాసు మినపగుళ్ళు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుని దీంట్లోనే అర గ్లాసు పప్పులు యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పు అంటారు కదా, ఆ పప్పులు యాడ్ చేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. మినపగుళ్ళు వేయించిన తర్వాత ఖచ్చితంగా మనము చల్లార్చుకోవాలండి, వేడిపైన మిల్లు పట్టించకూడదు. ఇలాగా అన్నీ కలిపి దీన్ని మెత్తగా మిల్లు పట్టించుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా మిల్లు పట్టించుకొని ఇప్పుడు దీన్నంతా కూడా వెడల్పాటి బౌల్లోకి మనము జల్లించుకోవాలండి. ఖచ్చితంగా మనము ఇలాగా మిల్లు పట్టించిన తర్వాత జల్లించుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే ఉప్పు, వాము కొంచెము, నెక్స్ట్ తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు కూడా వేసుకుంటే మనకు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత మనము నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నానండి వేడి చేసి. ఈ ప్లేస్లో వేడి నూనె లేదా వెన్న కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే డాల్డా కూడా వేసుకోవచ్చు. ఇలాగ వేసిన తర్వాత అంతా కూడా కలుపుకోవాలి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి మనము గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత గరిటె తీసేసి చేత్తో బాగా మెదుపుకుంటూ పిండికంతా పట్టేలాగా చూసుకోవాలి. మనము ఉప్పు కారము వేసాం కదా, అవన్నీ కూడా ఈక్వల్గా పట్టేలాగా ఇలాగ చేత్తో మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం ఏమైనా ఉప్పు కారము తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం పిండి తీసుకొని చూసుకొని ఇలాగా అంతా బాగా పిండి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వేడి వాటర్ పోసుకుంటూ మనము పిండిని చపాతి ముద్ద కంటే కొంచెం మెత్తగా తడుపుకోవాలి. వేడి వాటర్ వేసాం కదా, ఫస్ట్ గరిటెతో కలుపుకోవాలి. తర్వాత కొంచెం తాకగలిగిన వేడి ఉన్నప్పుడు మాత్రం గరిటె తీసేసి చేత్తో కలుపుకోవాలండి. మనం బాగా చపాతి ముద్ద కలుపుకున్నట్లు కలుపుకోవాలి. కొంచెం టైం పడుతుందండి. నెమ్మదిగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలాగా చపాతీ ముద్ద కంటే కొంచెం మెత్తగా తడుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి, మరీ లూజ్గా తడుపుకోకూడదు. మనం పిండి మరీ లూజ్గా కలుపుకుంటే ఏమవుతుందంటే ఆయిల్ పీల్చేస్తాయండి కారాలు. ఇలాగా ఉంటే చాలండి. మనము చెక్లాల ప్రెషర్లో ప్రెస్ చేసుకునేటప్పుడు కూడా పిండి ఈజీగా దిగుతుంది. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలాగా చెక్లాల ప్రెషర్ తీసుకుని మూడు హోల్స్ ఉన్నది వేసుకున్నానండి నేనైతే ఇక్కడ.
నెక్స్ట్ ఇందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని పైన మనం ప్రెస్ చేసుకునే దానికి కూడా ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం కొంచెం పిండి ముద్దను పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ పెట్టకూడదు పిండి ముద్దను. ఎక్కువ పెడితే పైకి వచ్చేస్తుందండి. మధ్యలోంచి చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి వస్తుంది కాబట్టి కొంచెం తక్కువే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఏదైనా ఆయిల్ పేపర్స్ని కట్ చేసుకుని ఇలాగా పెద్ద ప్లేట్లో వేసుకోవాలండి. ఈ ఆయిల్ పేపర్ పైన ఇలాగా మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ప్రెస్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఆయిల్ పేపర్ బదులు ఏదైనా వెట్ క్లాత్ వేసుకొని వెట్ క్లాత్ పైన కూడా ఇలాగ ప్రెస్ చేసుకోవచ్చు అండి. లేదు ఫైవ్ కిలోస్ ఆశీర్వాద్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది కూడా కట్ చేసుకొని దానిపైన కూడా వేసుకోవచ్చు. ఇలాగా అన్ని ప్రెస్ చేసి పెట్టుకుంటే మనకు డీప్ ఫ్రై చేయడం ఈజీ అయిపోతుందండి. ఇలా అన్నీ రెడీ చేసుకొని బాగా కాగుతున్నటువంటి నూనెలో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మనము కారాలు వేస్తానే కలపకూడదండి. చూడండి, కొంచెం ఈ ఆయిల్ వేడి తగ్గిన తర్వాత రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఏదైనా క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ అన్నీ కూడా ప్రెస్ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుందండి. అలాగే తొందరగా కూడా అయిపోతాయి. చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత మనము దీన్ని తీసేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవడం అండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తాయండి. ఇలా పేపర్ పైన కాకుండా మనము గరిటె పైన కూడా వేసుకోవచ్చండి. ఒక గరిటెని తీసుకుని హోల్స్ ఉన్న గరిటెని తీసుకుని ఈ విధంగా రివర్స్లో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ గరిటెను డైరెక్ట్గా మనము ఆయిల్లో వేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఏమంటే ఇలా చేసుకోవాలంటే మనకు రెండు మూడు గరిటెలు ఉండాలండి. ఇలాంటివి మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అయితే ఆ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అండి. డైరెక్ట్గా మనము ఆయిల్లో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. అంతే అండి, మనము చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కారాలు. ఇలాగా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత అన్నీ కూడా తీసేసుకోవడమే అండి. మనము ఒక రౌండ్ అయిపోయిన తర్వాత మధ్యలో ఆయిల్ కాసేపు వేడి కానివ్వాలండి. ఇలాగ ఆయిల్ వేడైన తర్వాత నెక్స్ట్ రౌండ్ వేసుకోవాలి. ఇలా అన్ని కారాలు కూడా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే బియ్యపిండి కారాలు రెడీ అయిపోయాయండి. ఖచ్చితంగా ఒక్కసారి ఈ మెజర్మెంట్స్తో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతాయండి. చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే మనము గీ వేసాం కదా, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. సో మరి ఎందుకంటే ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel.